నువ్వు వచ్చిన కచ్చి నా పిల్లలు నా మాట ఇట్లేదు.
అగో
ఏం కావాలరా?
నీకేం కావాలరా?
రాజ్యం కావాలా?
రాజ్యం కావానా?
తీసుకోపో.
తీసుకోబో.
దేశం కావాలా?
దేశం కావానా?
తీసుకోపో.
తీసుకోబో.
బంగారం కావాలా?
బంగారం కావానా?
తీసుకోపో.
తీసుకోపో.
నా పిల్లం కావాలా?
నా పిల్లం కావానా?
తీసుకోపో.
తీసుకోబో.
ఓ దా పోదా దా.
అక్క ఇది లంజం కూడా
ఇక అయ్యా
ఇంకా పొడిపితే ఉన్నది ఇది.
నా పత్తి గింతెత్తే ఉన్నది, నా పత్తి గింతెత్తే ఉన్నది.
మన పత్తి ఏమంటే ఎరుతులో మన పత్తి
ఆడబుగ్గ ఆడబుగ్గ వాళ్ళకి నేరుతుంది.
ఏ ఇదా ఇక నా పత్తి ఏరుతుంది బలిగిపోయింది కానీ అది ఈ ఏరుతుంది వచ్చి.
ఏం పని
నీ గొతికలు గొతికలు ఉన్నదనక.
అది ఇంట్లోకి వెళ్ళలేదు బయటికి అంటే ఇంకో పత్తి ఏరుతుంది అట
గా పని నాకు రా, గీ పని వస్తుంది నాకు.
కానీ ముసలోడా ఎవరు నీ ఒక్క ఒత్తులు వస్తా నీ ఇత్తులు మొత్తం బయటపడాలి.
అయ్యా ఇద్దరంటే
నువ్వు తిన్న అన్నం ఇగో నేను తీసుకుపోయి టెంట్ కుద కట్టేస్తా, వెనక రెక్కలు గుంజి కట్టేస్తా. నీ అవ్వ అనకలకు గుద్దు గుద్దుతే ఉనకలు ఇత్తాలి. ఉనక ఈ సిలుపూరు ఒడ్రికాయలు మొత్తం వాడ వాడ కల్లి కల్లి మొత్తం మీద దాకా ఇత్తాలి.
అమ్మ అమ్మ అక్కడ దాకా
అక్కడ దాకా చిట్టింది అనుకో వీళ్ళ ఉనకనంత తెల్ల రంగు ఊడిసి మంచిగా కొంగులు ములగట్టుకొని శివరాత్రి నాడు కందగడ్డతోని ఉనకతో కుప్ప తిడవాలి.
అమ్మ శివరాత్రి దాకా దాచిపెట్టానా?
దాచిపెట్టాలి ముల్లగట్టి.
దేని దేవిటి వాడిని
చక్కని పిలుసు అంటే పోవాలి, నీ సోద్యాల పిలుసు చోట పోవాలి, ఎంత అక్కిరాని పిత్త అక్కిన పోవాలి, నీ పిరికి పిత్తి పీసలు పోవాలి, దాని పిత్త జనగం పోవాలి.
అయినా
వారు సాయం అవుతుంది నాకు.
అయినా బిడ్డ నీతో ఏం కాదు, నీ భార్యతో మాట్లాడతాను తోలు.
అవును దాంతోనే మాట్లాడదా? ఎవడు వచ్చినా దాంతోనే మాట్లాడుతున్నా, నాతో ఎవడు మాట్లాడు? మంచిగా ఉన్నావా? ఇగో వాడు ఎవడు వచ్చిండు నీతో ఐదు ఐదు నిమిషాలు మాట్లాడతాడు. పోయిరా పో
పోవాలనా?
పో. నీ ఇంటి వెనక పోయి కంకులు తీసుకొస్తా, చింతపలకాయలు తెంపుతా, ఆ పసలకాయలు నువ్వు తెంపుతా పో.
శిల్పకాయలు
ఇల్లు అనుకొని వచ్చిండా, కళ్ళం అనుకొని వచ్చిండా, ఎవరుగా వచ్చని ఆ తల్లి సావిత్రిదేవి అమ్మవారు బయలుదేరింది. నావా గుడి ముందుకు వస్తున్నది ఆ తల్లి సావిత్రిదేవి. కావా రామ రామ రఘురామ దేవా రామ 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 రఘురామ దేవా రామ రామ. గుడియోగా ముందుకైనా గుడియోగా తల్లి కూడా తను వచ్చినది, తల్లి కూడా
తల్లి కూడా వచ్చినది, తల్లి కూడా.
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా,
ఎవరయ్యా మీరెవరయ్యా ఎవరయ్యా,
ఏది ఊరు నీదున్నదయ్యా,
ఏది ఊరు నీదున్నదయ్యా,
ఏది పల్లె నీదున్నదయ్యా,
ఏది పల్లె నీదున్నదయ్యా,
ఎందుకొరకు ఇందచ్చినావు,
ఎందుకొరకు వచ్చినారు,
ఇల్లు కాదు కల్లంబు కాదు,
ఇల్లు కాదు కల్లంబు కాదు,
ఏమి దానం నీకు పెడదు తండ్రి.
ఏమి దానం నీకు పెడుతు తండ్రి.
నాయన అరవై ఏళ్ళ పెద్ద మంది ఇద్దరు భార్య భర్తలు గుడికాడ పూజలు పట్టినాము, పట్టిన పూజలు భాగం చేసినాం. ఊరు ఎక్కడా పల్లె ఎక్కడ తలుచుకొని ఉన్న తావరాలు ఎక్కడా, ఎవరిళ్ళ ముంగట కన్న పోయి గనగన గనగన గంట కొడితే సాటుకున్న వరాలు ముత్యాలు పట్టుకొచ్చి వాళ్ళతో నీ దొరలు వస్తారు గాని నానా పాడుబడ గున్ని పాడు తెచ్చిన ఈ గుడికాడ భార్య భర్తలు పూజలు చేస్తాను, పట్టేడు చేసేడు పూజలు నువ్వు భంగం చేసి నాన్న.
మా భక్తురాల ఇప్పటికప్పటికంటారు. ఉచ్చగానికి ఒక్కని ఊరు నికురం కాదు, ఏ ఊళ్ళే బుక్కెడు అన్నం దొరికితే కదే ఊరు అనుకొని బతాడమ్మా. ఒక్కొక్క శ్రమ నికరం కాదు, ఎక్కడ మడుగుంటే అక్కడ ఏరుకొని బతదమ్మా. ఏ మానవుడైనా కట్టమత్తే పది మందితో చెప్పుకోవాలి, ధనం ఉంటే దాచుకోవాలి, రోగం వస్తే డాక్టర్తో చెప్పుకోవాలి, ఏ గోళిస్తాడో ఏ సూదిస్తాడో ఆ రోగం నయమైపోవును. అమ్మా సావిత్రిదేవి, అదిగో ఈ గుళ్ళల్ల పూయబట్టిన నాయన కోరిన కొడుకులు ఉన్నారు, పంచిన బిడ్డలు లేరన్నవు, నీ వద్ద బిడ్డలు లేరన్నవాడు చాలా పాపాతుడమ్మా.
మరి ఉన్నాక ఎందుకు కాలే అయ్యా?
బిడ్డ ఉన్నాక ఎందుకు కాలేదంటే తాతలు చేసిన పాపాలు, తండ్రులు చేసిన పాపాలు కనుక మానవుడు తెలిసి కొన్ని తప్పులు చేస్తాడు, తెలవక కొన్ని తప్పులు చేస్తాడు. అవే పాపాలు కనుక నీవు నీ పొట్ట అందుకు ఏమాలుతున్నాయి అమ్మా.
ఎక్కడ పల్లె ఎక్కడ ఊరు ఎక్కడ?
అమ్మా ఊరు పేరు చెప్పాలేవా రామవో రామ,
ఊరు పేరు చెప్పలేవా రామ
పల్లె పేరు చెప్పాలేవా రామవో రామ,
పల్లె పేరు చెప్పలేవా రామ రామ,
వధువెక్కడున్నారమ్మా రామవో రామ.
రామ రామ.
అమ్మ నీకు సంతాన బలం ఇస్తాను, అంత పాదాలు ఒక్క దగ్గర పెట్టి అంతాన ఆడొత్తి కాకి వెళ్ళడం కన్ను ముత్తి బిడ్డ పిల్లలకి అంగిలు అంగిల నీ బలం ఎత్తనమ్మా.
నాయనా సంగమయ్యా, ఓ బిడ్డ దేవరాని, నీ ఊరు ఎక్కడా, నీ పల్లె ఎక్కడా, తలుచుకొని ఉండే తావురాలు ఎక్కడ, మలుచుకొని ఉండే మన్నాలు ఎక్కడ బిడ్డ అనేది. నాయనా సంగమయ్యా, నాది ఇక్కడ కాదు అక్కడ కాదు, ఈరు తిరుమలగిరి సస్యశ్యామల కోట జగన్నాథ పురమునాదున్నదయ్యా. నా భర్త ఉన్నాడు కాపుగాడి వెంకటరెడ్డి, నా పేరు సావిత్రిదేవి. నా గర్భాన ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగురు కొడుకులు నేను కదనే నాన్న. నా ఏడుగురి కొడుకులను ఏడుగురి కొడుకులను నేనలాగలనా. రామ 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 రామ
అయ్యా ఓ సంగమయ్యా.
నాయనా సంగమయ్య ఏడు కొడుకుల కన్నా కావళ్ళు మొయ్య కొడుకులు, కన్నీళ్ళు తీయ బిడ్డలు, కోట్లాది ఆస్తి కొడుకుల పాలు, లక్షలాది డబ్బు బిడ్డల పాలు. మనిషి మానవుడు ఎండి సంపాదించిన ఎమ్మడి రాదు, బంగారం సంపాదించిన ఎమ్మడి రాదు, లక్షలు సంపాదించిన లవల అన్నదే తింటాడు కానీ మెరుగు బంగారం అని ఏనాడు మింగడాట.
అంగిల్లా
బలమైన
పలమోని అడ్డడా.
ఓ తల్లి దేవరాణి.
ఏమిటి ఆ దేవరాని కనుక నేను కాకి వంద కళ్ళు మూసి బిడ్డ బిడ్డలేక అంగిల అంగిల పలమెత్తనన్న పరివేతను. అరే పదవాని కన్న తల్లి సావిత్రి గర్భవాన చక్కని బిడ్డలు ముడిగట్టబట్టనమ్మా. అయ్యా అంగిల్లా అంగిల్లా బలం పొలమోని గట్టరా.
బలమైన
ఆ రామ రామ జయ రామ రామ.
బలమోని స్వామి దేవా సంగమయ్యా.
ఏమిటి ఆ భక్తులని భర్త వస్తాడు గడుదుడు వాటి మాయమయ్యి కొండగట్టు ఆంజనేయుల వారి కనుక ఏమి గుట్ట మీద నిమోచనమైందమ్మా.
దేవో
దేవుడు గుళ్ళల్లో పుట్టిండు కాదు భగవంతుడు. భగవంతుడు వెళ్ళిపోయాడు.
నా భర్త ఉన్నాడో మరి పన్నాడో మాట్లాడకపోతే వండుకుంటాడు ఆయన.
అంటాడు కూర్చుంటాడు.
వాళ్ళని మాట్లాడేటోళ్ళు ఉంటే తెలియకొద్దు ఉంటాడు ఆయన. మరి ఉన్నాడా లేడా?
కూర్చుంటామంటాడు ఆయన. బుడలే లేక లేపొద్దు.
కానీ ఉన్నవానయ్యా
ఏయ్
మరి వాడు మీ గురించి
ఎవడే ఎవడ ఎక్కడ ఎక్కడ వాడెక్కడ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ
ఆయన ఎడవ వాడెక్కడ
అవతల బండి అక్కడే
ఆయన
ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా?
ఉన్నది తిరజాకిటి ఉన్నది.
వచ్చిన టూలు కింద వచ్చిన వాడు
లేడురా తోలు కింద లేడురా
లేడిరా లేడురా వాడు లేడురా.
లేడురా తోలు కింద లేడురా.
ఉన్నదా కొనల బియ్యం ఉన్నదా?
ఉన్నదా కుడలు బియ్యం ఉన్నది.
ఉన్నదా తలకా బోటు ఉన్నదా?
ఏం చేసిన దాన్ని
ఉన్నది తలకాయ పోటు ఉన్నది.
ఉన్నదా నక్లేసు ఉన్నదా?
ఉన్నది నగిలేసు ఉన్నది.
ఉన్నదా పక్క పిన్ను
ఉన్నది పడక పిన్ను ఉన్నది.
ఉన్నదా? చీర పిన్ను ఉన్నదా?
ఉన్నదా చీర పిన్ను ఉన్నది.
వాడు వచ్చిన శుభల కింద.
నక్కగుట్ల నీ తాడు దెంప గాడు సింగుల కింద ఉంటే ఆడుకుంటుంత మనిషి.
ఎందుకు?
అరే దొంగతనం చేసిన దొంతలో వాడమాట వాడు వాడు సంతానం ఇచ్చిన ఆడి వెళ్ళకుంటే తప్ప ఇటు ఇటు నా కూర్చోడు.
అవును
ఆ దో దో అన్నాడు, దొంగ అవతల పడే.
దొంగ దోదో అని అనద్రా, చెప్పకుండా రావాలి అందుకోవాలి. కానీ మనిషి సంతానం ఇచ్చిన
ఓ
ఇచ్చిండండి,
పెళ్ళం పోతే ఏం లేదు, సొమ్ములకి వచ్చిందా?
అరే ఎంతైనా కానీ సొమ్ములు పోతే వీళ్ళు ఈ కచ్చలు కదలిస్తారా?
లక్ష పది వేలు ఉన్నాయి తులానికి.
లక్ష పది వేలు అట. ఎంతైనా ఇది పోతే రేపు మళ్ళీ వస్తుంది. ఇది సొమ్ములు పోతే వస్తాయా?
అయితే అది ఆధార్ కార్డు ఇచ్చి తోలు, హైదరాబాద్ తిరిగి వస్తుంది.
ఆరేళ్ళు అంతే. ఈ యొక్క రెండు మూడు గంటలు అయితే కదా వస్తుంది బస్సు. ఇప్పుడు మనం డోలు పెట్టినప్పుడే పోయాటు, మళ్ళీ ఇది అయిపోయే వరకు ఇటు వస్తుంది. మళ్ళీ పైసలు ఎందుకు బిడ్డ, ఆధార్ కార్డు ఉంటుంది చాలు, పైసలు.
మళ్ళీ పైసలు లేకుండా ఏం లేదు.
కానీ మనిషే దొరికింది అన్న సంతానం.
ఇచ్చిండండి
అన్నాడు అన్నాడే
మనిషి కూడా కొంచెం సిక్కపడ్డాడు. అన్నాడు ఆయన, ఏమన్నాడే
అన్నాడండి, ఇచ్చిండు,
అన్నాడు అనుకుంటున్నట్టు ఇస్తుంది.
ఇచ్చిండండి.
ఏమిచ్చిండు?
ఆయన చూడు,
అట్లా చెప్తాడు నాకు కూలి పడ్డాడు.
ఆయన
కానీ మనిషి సంతానం దొరికింది. ఇంత దూరం వచ్చినందుకు అలాగే మన రాజ్యం మనం వెళ్ళిపోదాం.
నాదా లోగిళ్ళ బయటికి వెళ్ళి పోదామని భార్య భర్తల వాళ్ళు బల్ల మీద కీళ్ళ మంది, భార్య భర్తల కీళ్ళ మంది వెళ్ళిపోతామన్నరే అవ్వో. ఓరి పొడుస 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 పొడుసు పొడిసరా నాగులా నాగమలే దారిలో పొడుసు పొడిసరా నాగులా నాగమలే దారిలో పొడిసేటి పొద్దులే ముద్దుకున్నది నాగులా నాగమలే దారిలో ముద్దుకున్నారు నాగులా నాగమలే దారిలో. కాస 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 వెన్నెల కాసే నాగులా నాగమలే దారి వెన్నెల కాసే నాగులా నాగమలే దారిలో.
ఏ నీ అవ్వ సింపుల్గా పెట్టాలరా పన్నెండు వేలు.
ఓరి పూస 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 పూలే పూసే నాగులా నాగమలే దారిలో పూలే పూసే నాగులా నాగమలే దారిలో. ఓరి పొడిస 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 పొద్దు పొడిసే నాగులా నాగమలే దారిలో పొద్దే పొడిసే నాగులా నాగమలే దారిలో. అరే పొడిసేటి పొద్దులే ముద్దుగున్నది నాగులా నాగమలే దారుడు ముద్దుగున్నది నాగులా నాగమలే దారుడు. ఓరి కాచ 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 వెన్నెల కాసే నాగులా నాగమలే దారు వెన్నెల కాసే నాగులా నాగమలే దారుడు.
వారి అవ్వ
ఓరి వెన్నెల వెలుగుల్లా వత్త ఉన్నరా నాగులా నాగమలే దారిలో వత్త ఉన్నరే అగులా నాగమలే దారిలో నేల వెలుగుల్లా వస్త ఉన్నారు. అగులా నాగమలే దారిలో వస్త ఉన్నారే. అగులా నాగమలే దారిలో. రాను రాను భార్య భర్తలు ఎన్ని రోజులు వేండ్రు మళ్ళా గన్ని రోజులు బల్లగట్టుపోయిన మరి వస్తారు కళ్ళగా రోజు కాబట్టిన భార్య భర్తల భవనాన ముందు దర్శనం.
ఏ దాసి నీ అవ్వలెక్కడ ఇగో ఇటు ఇటు కూర్చో
అయ్యా గంగేశ్వర ఆడిచ్చినట్టు
కూర్చో.
వారు మెల్లగా
ఏమలే
అది ఇలా కూర్చున్నారు.
లంజముడ ఉరకరాత్రికి వంచినట్టున్నది.
అయ్యా
రజాకారులు అప్పుడే రాజులో అది.
నీకెవరు ఎవరు బాడు కావు
నా పెళ్ళ చెల్లె కుడుకలు తెచ్చింది రాజు నీకు.
ఓ వారిగా గుడి పెట్టిన కుడుకలు అరా ఆ కుడుకలు కూడా ఆ కుడుకలు కూడా నీ ముఖం తగ్గట్టే ఉన్నాయి.
ఆ తెచ్చుంది హోటల్ పట్టుకు వచ్చింది.
నీ గుమ్మడిగా ముఖం పెట్టుకోవాలి కుడుకలు తెచ్చున్నావు అంటాను.
గవ్వన్నీ తిన్నాక గట్ట నడుము బలిసిన నడుము ఊపత్తలేదు.
అయ్యా ఏందయ్యా పోయి పోయి వచ్చి అడు అడు చేస్తాను.
అమ్మా అల్లరి చేయకండి, మాటలు పడతాను.
అయినా దాసి ఎంతైనా తిరిగి తిరిగి ఇంటికి వచ్చినాం.
ఓ
ఇంటికి వచ్చినాం కానీ దాసి జరట్లనే
ఓ ఏందయ్యా ఏమైంది ఏమైంది?
జరట్లనే ఇగో ఇప్పుడు నా భార్య రెండు కిలో మనిషి.
ఓహో నీ భార్య రెండు జీవుల మనిషా? నువ్వే అదృష్టం అంత కోరుకోవాలి.
ఎందుకు
ఓ జీరం మేన ఓ జీరం ఉంటుంది, ఓ ఇంజన్ కరానా ఓ ఇంజన్ నడుస్తుంది, నీ డబ్బా రికా ఉండదు ఇక.
ఇంకోదాన్ని చేసుకో.
ఇది మొత్తం తిరిగి పిసలేసిందిరా.
ఏందయ్యా
అట్లా కాదే నా భార్య నిలువస్తున్నా.
నీళ్ళు పోసుకున్నదా అంటే నేను ఎంత పిచ్చిదాని అనుకున్నావా, లేకపోతే నేను గాయదాని అనుకుంటున్నావా?
అవును
నా తెలియదు. ఎండాకాలం తినవారి పొద్దుగాల మధ్యాహ్నం సాయంత్రం మూడు పూటలు నీళ్ళు పోసుకుంటానా? నీళ్ళు పోసుకోకుంటే మంది అందరూ పాలు పోసుకుంటారా, పెరుగు పోసుకుంటారా, ఎర్ర మందు పోసుకుంటారా?
నీకు మరి నీకేం పని మరి మూడు సార్లు కాదు నాలుగు సార్లు వస్తున్నాయి ఇంకా గట్లా నీళ్ళ సంబరం ఉన్నది నీకు.
నేను పోసుకున్నానండి నీళ్ళు.
కానీ అట్లా కాదు నా పిల్లం పొట్టుతున్నది లంచ.
నీళ్ళు అంటే నాకు బహు సంబరం. పొట్టతో ఉన్నదా గట్ల చెప్పవేందయ్యా?
అవును అవు
భార్య పొట్టతో ఉంటే నువ్వెందుకు బాధపడతారు?
అవు
ఒక పొటాసి బత్త ఒక యూరియా బత్త కలిపి సార్లు గింత పొడి ఇస్తుంది గొలుసు.
అల్ల లీటర్ గడ్డి మంది కలిపితే ఇంకా సూపర్ ఇస్తుంది.
ఆ సూపర్ అయ్యా, అది కూడా చెప్పానా నీకు ఎరికే కదా.
అక్క దీనికి దీనికి ఎట్లా చెప్పాలి దీనికి?
ఏంది
ఇది మన ఖాళీ లేదురా. అట్లా కాదమ్మా, ఇగో నా భార్య ఇప్పుడు నీకేమని చెప్పాలి అన్ని తీర్రాయి మరి నేను ఎట్లా చెప్పాలి?
తలకేది కోరుకుంటున్నావు అయ్యా?
ఇగో ఆయమ్మా
ఓహో ప్రెగ్నెంటా?
అంటే ఇవన్నీ తెలియదు కానీ ప్రెగ్నెంట్ అంటే తెలుసా నీకు?
నేను ఈ కాలం పొలను కాదు, వెనకటి కాలం పొలం అయితేనేమో పొట్టతో ఉన్నది రెండు జీవుల మనిషి నీళ్ళు పోసుకున్నట్టు తెలుస్తుంది. ఈ కాలం లేటెస్ట్ పొలను కాబట్టి ప్రెగ్నెంట్ అంటే తెలుస్తుంది. వెనకటి మనిషిని కాదయ్యా నేను, ఇప్పుడు ఈ కాలం మనిషిని.
అయ్యా నువ్వే కాడ కలిసినావు, రాజ్యం ఎట్లా వెళ్తున్నావు నువ్వు?
ఎట్లయితే నాకే అర్థమవుతుంది.
దొరికిందా అయ్యా సంతాన బలం?
మళ్ళీ మళ్ళీ చెప్పానా మనిషి
ఒడ్డు చాయ్ పిచ్చిలంత పిచ్చి అయిపోయింది.
నాదా సరే పర్వాలేదు. దేవత కాలం నాడు తొమ్మిది గడిలు నరకాలం నాడు తొమ్మిది నెలలు పాపముల దాగది ఫలముల దాగది. దాసి పోరగండు బిడ్డ సంతానాన్ని ఫలం భగవంతుడు మెచ్చి నాకు చక్కని సంతానం ఓడిగట్టాను.
దొరికింది అనవ సంతాన బలం.
దొరికింది దొరికింది.
అయినా నువ్వు ఎంత మనిషివా, నువ్వు ఎలకల మనిషివయ్యా.
ఎందుకో ఎందుకో
నీ చేతి కింద దాసుని ఏటి పన్నెండు పొద్దు అవుతుంది. మరి ఇంటికాడ దాసి పానీలు ఉన్నది, దాని కొడుకులు లేరు, దాని బిడ్డలు లేరు అని రాంగా ఐదారు పట్టుకొని రావచ్చు నాకు
అంటే అవి అరటి పండ్ల అంగుర పండ్ల నీకు నేను సంతాన ఫలాలు అవి.
కాదా అంటే గిన్నిస్ బుక్ వెళ్తు నేను.
లేదు లేదు, అది భర్తున్నప్పుడే కానీ నాకైనా భర్తలేడు కదా మరి.
ఓ నీకు మొగలేడా నీకెందుకంటున్నావు? మొగడున్నప్పుడు అన్నది పెద్ద పేరు అనవా? మొగలు లేకుండా అంటే ఈనాడు పేపర్ నేను తెలుపడుతుంది నా పేరు.
అది మంచి పేరు కాదే.
ఈ టీవీలో తొమ్మిది గంటల న్యూస్ నేనే చెప్తా. ఏ పేరు అవుతుందావా?
ఎన్ని
పేపర్కి ఎక్కింది కావాలి, పేరుకి వచ్చింది కావాలి.
ఏదైతుంది మనకు పది రూపాయలు వచ్చింది లెక్క.
ఓరి పుట్ట మీది కొమ్మ పువ్వుల నిమ్మ పువ్వుల నిమ్మ పుట్ట మీది నిమ్మ కాయల నిమ్మ దువ్వియో కాయల నిమ్మ అందాల రాణికి గర్భమాయిందో దువ్వియో గర్భమాయింది దువ్వియో. ఓరి మలినా ముద్ద మీద అరే మాలినా ముద్ద మీద మనసాయే బిడ్డ దువ్వియో మనసాయే బిడ్డ దువ్వియో. ఒకేసి గడియల్లోన ఒకరించారు దువ్వియో ఒకరించారే దువ్వియో.
ఒకరింతారే ఒకరింత
రెండేసి గడియల్లోన రూపుళ్ళు మారే దువ్వియో రూపుళ్ళు మారే దువ్వియో.
రూపులు మారే.
అంటాడే గా తల్లికి రెండు మూడు అంటాడు చూస్తున్నాం. ఐదు గడియలు పడతాయి. ఐదేసి గడియల్లా సోది పిండమైతుంది. దేవత కాలం నాడు తొమ్మిది గడియలు నరకాలం నాడు తొమ్మిది అన్నారు తల్లులాల. తల్లి సావిత్రి దేవికి అంటాంటే అంటాంటే తొమ్మిది గడియలు పడ్డాయి. తొమ్మిదేసి గడియల్లా తొలికాడ పిండమైతుంది. ఊళ్ళో ఉన్న కూర సాట దులిపే సమయం కాబట్టెను.
ఓ బిడ్డ దాసి రాల ఈ ఊళ్ళో చదువుకున్న మంత్రాన్ని ఎక్కన్నదో ఏగిరంగా వెళ్ళిపోయి తీసుకొని రా బిడ్డ అన్నది. అన్నమోలే దాసి బిడ్డ ధర్మ కాంతల మంత్ర సాని వాడబోయి మంత్రాన్ని తీసుకొని వచ్చిండ్రు. వచ్చిన మంత్ర సాని మంత్ర చిలక పెట్టింది. బాధపడకు బిడ్డ అని పొట్ట మీద చెయ్యేసి కొంత కూర్చుండ పెట్టింది. అవరాల
రా రైటా అద్దాను రా.
అమ్మవారు యువరాని చూసి దొరసాని ఏమన్నది?
అయ్యో రా, పట్టుకున్నారా?
అమ్మవారు రమ్మని పిలిస్తే ఆయన ఎట్లా పిలుచుకుని వస్తుంది.
అద్దంట్రా రా
ఓరే అమ్మో మాయమలాల నేను అందరూ అమ్మో అమ్మో మాయమలాల
రా, పట్టుకో.
అమ్మో మాయమలాల
అటువాడే ఇటురా. రెడీ.
ఏం కనబడుతుంది ఇలా?
అమ్మో మాయమలాల నేను అందరూ అమ్మో
అయ్యా అది చూడు.
రాముల నేనే వెసేను దేవుడా నేనే రాముల నేనే వెసేను
కొంచెం ఊపు. ఆగట్లా ఆగట్లా. అయ్యా పట్టుకో,
ఊపు ఊపు ఊపు.
దూలవారం చూడరమ్మా దూలన తాళయ్యరమ్మ
ఊపు, ఇది పట్టుకో.
ఆట ఆడుకో.
దూలవారం చూడరమ్మ
మళ్ళీ పొల్ల వాడు చెప్పలు పుట్టాలి. ఇది పట్టుకో.
ఆయన పట్టుకోండి పట్టుకో.
ఆగట్లా.
అట్లా
అయ్యో
మీద మీద నెత్తిలా
కొంచెం ఊపు.
ఊపు.
అయ్యో పోగుంటుంది వేరే కదా. అయ్యో నువ్వు ఊగుతా అంటే మొత్తం ఊగుతాను.
ఎత్తాండి గాడవిని ఏయ్ ఏమమ్మా
అయ్యో ఇటు ఇటు చూడు.
గుద్దు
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 గుద్దు అసలేనా?
ఇదే గుద్దుడు. ఆ ఇంటి పక్క దనులాల ఆ ఇళ్ళ మురిసి పోరు ఇంటి పక్క దనులాల
ఊపు. అయ్యో
వాడ పక్క దనులాల నా వాకిలు మురిసి పోరే వాడ పక్క దనులాల.
అయ్యో మెల్లగా లోపల కంగలేదు మరి ఉన్నది పోతుంది, ఊసిపోతుంది.
దేవుడా ఓ రాములా బాబలే వాయలే
అయ్యో అమ్మో
ఏమైందమ్మా తినంగా
ఓయ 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 దేవుడా
అయ్యో, ఆరు గంటలకే లైట్ పని చేసురా.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది నీకు ఈయన
అయ్యో
ఆ కాలం ఉంది.
ఈయన ఇక్కడ చూస్తాండే
ఓ అడు చూడు, ఆడవాళ్ళ డెలివరీ అవుతుంది. నేను అవునట్టగా అయ్యలే నువ్వు గోకకు ఏం గోకుతాను ఇప్పుడు ఎల్ల కానీ అల్ల ఊపు
అరే
ఓరి రామదేవాయ రమరాజా రామదేవాయ రమరాజా ఓరి అప్పుడు వైదాలు అప్పుడు వైదాలు బారముక్కే గడియలోప కాయాన్ మామింసం ఆతాల్ పట్టేల్ బియ్యాన్ మామింసం మూతాల్ పట్టేల్ అంతరన్ ప్రకటించే ఎరుడై కర్మాల్ ముదురై మామూలు
ఊపత్తదా?
భక్తులే బాలా కూడా బయట పటాయి, బాలా కూడా బయట పటాయి.
చూస్తావా?
అమ్మవారు సావిత్రిదేవి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.